టైం నువ్వు చెబుతావా, నన్ను చెప్పమంటావా? చర్చకు సై అంటూ సవాళ్లు విసురుకుంటున్నారు ఇద్దరు కీలక నేతలు. అవినీతి జరిగిందని కరపత్రాలు పంచడం కాదు, దమ్ముంటే నిరూపించాలని తొడగొడుతున్నారు. ప్లేస్ టైం ఫిక్స్ కావడంతో ఇవాళ ఏం జరగబోతుందని హైటెన్షన్ రేపుతుంది. ఇంతకీ ఏదా నియోజకవర్గం? Let's watch.
Godavari జిల్లా అనపర్తి నియోజకవర్గంలో సవాళ్ల రాజకీయం రాజుకుంటోంది. ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఛాలెంజ్లతో రాజకీయ వాతావరణం వేడెక్కుతోంది. ఎమ్మెల్యే అవినీతిపరుడు అంటూ మాజీ ఎమ్మెల్యే కరపత్రాలు పంచడం రచ్చకు దారితీసింది. ఆరోపణలు చేయడం కాదు, నిరూపించాలని ఎమ్మెల్యే ప్రతి సవాల్ చేశారు. ఇవాళ బహిరంగ చర్చకు సిద్ధమని మాజీ ఎమ్మెల్యే టైం ఫిక్స్ చేయడంతో అనపర్తిలో ఉత్కంఠ రేపుతోంది. టీడీపీ మాజీ MLA Nallamilli Ramakrishna Reddy, YCP MLA Satti Suryanarayana Reddy మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఇటీవల ఎమ్మెల్యే అవినీతిపై బహిరంగ లేఖతో ఆయన ఆసుపత్రికి వెళ్లారు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి. అక్కడి సిబ్బందికి కరపత్రాలు అందజేశారు. ఎమ్మెల్యే అవినీతిపై తనతో చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. ఈ విషయంపై సూర్యనారాయణ రెడ్డి తీవ్రంగా స్పందించారు. నేను ఇంటి దగ్గర లేనప్పుడు కాదు వచ్చేది, టైం చెప్పి వస్తే నీ సంగతి తేలుస్తానని నల్లమిల్లికి వార్నింగ్ ఇచ్చారు. దాంతో మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఇవాళ ఉదయం 11 గంటలకు చర్చకు వస్తానని ప్రతి సవాల్ విసిరారు. ఇద్దరు ఎదురుపడితే ఏం జరగబోతోందా అనే టెన్షన్ ఇటు పోలీసులు అటు రాజకీయ వర్గాల్లో మొదలైంది. ముందు జాగ్రత్తగా పోలీసులు రామకృష్ణారెడ్డి ఇంటి దగ్గర పికెటింగ్ ఏర్పాటు చేశారు. ఆయన ఇంటి వద్ద జన సమీకరణకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. మరికొన్ని గంటల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయా అనే ఆందోళన స్థానికుల్లో గుబులు రేపుతోంది. గతంలోనూ ఇద్దరి మధ్య సత్య ప్రమాణాల అంశం అప్పట్లో హైటెన్షన్ రేపింది.